స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. గోకులనందన గోవింద శ్రీకృష్ణ లీలలు. శ్రీకృష్ణుని కోసం కంసుడు అక్రూరుని పంపుట. బృందావనంలో ప్రతి ఒక్కరూ సర్వదా కృష్ణలీలనే స్మరిస్తూ నిరంతరము దివ్యానంద సాగరంలో మునిగి ఉండేవారు. కానీ బృందావనంలో కూడా అసురులు శాంతిమయ వాతావరణాన్ని పాడు చేయడానికి ప్రయత్నించేవారు. ఒకసారి అరిష్టాసురుడు అనే రాక్షసుడు మిక్కిలి పెద్దదైన దేహంతోనూ కొమ్ములతోనూ కూడిన వృషభ రూపంలో గిట్టలతో నేలను త్రవ్వుతూ వ్రజములో ప్రవేశించాడు. వాడు బృందావనంలో ప్రవేశించినప్పుడు భూకంపము కలిగిన చందంగా నేల కంపించింది. వాడు కఠోరముగా రంకె వేసి నేలను నదివైపు త్రవ్వుతూ గ్రామంలో ప్రవేశించాడు. కర్ణ కఠోరంగా ఉన్నట్టి దాని రంకెకు గర్భం దాల్చి ఉన్నట్టి కొన్ని గోవులకు వనితలకు గర్భపాతము జరిగింది. మేఘములు పర్వతములపై మోగినట్లుగా వాడి మహాకాయం మీద మేఘాలు గుమిగూడాయి. అరిష్టాసురుడు ఎంతటి భీకరమైన రూపంలో బృందావనంలో ప్రవేశించాడంటే వానిని చూడగానే స్త్రీ పురుషులందరూ భయభీతులయ్యారు. గోవులు ఇతర పశువులు గ్రామం నుండి పారిపోసాగాయి. పరిస్థితి ఈ విధంగా అతి భీకరంగా మారగానే బృందావనవాసులు ఆర్తితో కృష్ణా మమ్ము రక్షించు, కృష్ణా మమ్ము రక్షించు అని అరిచారు. గోవులు పారిపోవడాన్ని గమనించిన శ్రీకృష్ణుడు అప్పుడు వ్రజవాసులతో భయపడకండి అని పలికి అరిష్టాసురుని ముందు నిలిచిన వాడై వానితో, ఓరి జీవాధమా, గోకులవాసులను ఎందుకు భయపెడుతున్నావు? దీని వలన నీకు కలిగే లాభమేమిటి? నీవు నన్ను ప్రతిఘటించాలని వచ్చి ఉంటే నీతో పోరాడటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. ఈ రకంగా శ్రీకృష్ణుడు పంతమాడగానే ఆ రాక్షసుడు క్రుద్ధుడయ్యాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన బాహువును ఒక మిత్రుని భుజంపై వేసి నిలిచి ఉన్నాడు. అది చూసి అరిష్టాసురుడు గిట్టలతో నేలను త్రవ్వుతూ తన ఎత్తబడిన తోకను మేఘమండలము చుట్టుముట్టగా కోపంతో కృష్ణుని వైపుకు పరుగు తీశాడు. ఎర్రబడిన వాని నేత్రాలు కోపంతో గిరగిరా తిరుగుతున్నాయి. కొమ్ములను కృష్ణుని వైపుకు సూటిగా ఉంచి వాడు పరుగు తీశాడు. కానీ శ్రీకృష్ణుడు వాని కొమ్ములను ఒడిసి పట్టుకొని దానిని దూరంగా త్రోసేశాడు.
అరిష్టాసురుడు చెమటలు కక్కుతూ అలసిపోయినట్లు కనిపించగా శక్తిని కూడగట్టుకుని లేచాడు. మళ్ళీ గొప్ప వేగంతోనూ కోపంతోనూ కృష్ణుడి మీదకు వచ్చేటప్పుడు వాడు దీర్ఘ శ్వాస తీయసాగాడు. కృష్ణుడు తిరిగి వాడి కొమ్ములను ఒడిసి పట్టుకుని వెంటనే నేల మీద పడవేసి వాని కొమ్ములను విరిచాడు. తరువాత ఆ దేవాది దేవుడు వాని దేహాన్ని కాలితో తన్నాడు. శ్రీకృష్ణుని పాదతాడనకు అరిష్టుడు నేల మీద పొర్లుతూ విపరీతంగా కాళ్ళు కొట్టుకోసాగాడు. రక్తము క్రక్కుకొని మలమూత్రాలు విడుస్తూ కనుగుడ్లు బయటకు రాగా వాడు యమపురికి వెళ్ళిపోయాడు. బలరామునితో పాటు విజయోత్సవముతో కృష్ణుడు బృందావనంలో ప్రవేశించినప్పుడు సోదరులిరువురిని వ్రజవాసులు పరమానందంతో కీర్తించారు.
ఈ సంఘటన జరిగిన తర్వాత నారదముని కంసునికి కృష్ణుని గురించిన రహస్యాన్ని వెల్లడి చేశాడు. శ్రీకృష్ణుడు దానవులను వధించడానికే అవతరించాడు. ఆ దానవులలో ప్రధానుడు కంసుడు.
కాబట్టి వెంటనే అసలైన సమాచారంతో నారదముని కంసుని సమీపించి, వసుదేవుని అష్టమ సంతానము చేతనే నీవు చంపబడతావు. ఆ అష్టమ సంతానమే శ్రీకృష్ణుడు. తన అష్టమ సంతానము పుత్రిక అని నిన్ను వసుదేవుడు నమ్మించి తప్పుదారి పట్టించాడు. నిజానికి ఆ ఆడశిశువు నందపత్ని అయిన యశోదకు జన్మించింది. వసుదేవుడు తన పుత్రుని అక్కడ ఉంచి ఆ ఆడశిశువును తీసుకుని వచ్చాడు. అందుకే నీవు పొరపడ్డావు. బలరాముని వలనే శ్రీకృష్ణుడు కూడా వసుదేవ తనయుడే. నీ దుర్మార్గపు స్వభావానికి భయపడి వసుదేవుడు వారిని నీ కంటపడకుండా బృందావనంలో దాచి ఉంచాడు అని చెప్పాడు. నారదముని ఇంకా పలుకుతూ, కృష్ణబలరాములు నందుని రక్షణలో అజ్ఞాతంగా జీవిస్తున్నారు. పిల్లలను వధించడానికి బృందావనానికి పంపబడిన నీ అసుర అనుయాయులందరూ కృష్ణబలరాముల చేతనే వధించబడినారు అని పలికాడు. నారదముని వలన ఈ సమాచారం అందగానే కంసుడు తన పదునైన ఖడ్గాన్ని దూసి కపటత్వాన్ని చూపిన వసుదేవుని చంపడానికి సిద్ధపడ్డాడు. కానీ నారదుడు అతనిని వారిస్తూ, నిన్ను వధించేవాడు వసుదేవుడు కానప్పుడు అతనిని చంపడానికి ఎందుకు ఆతృతపడుతున్నావు? దానికి బదులు కృష్ణబలరాములను వధించడానికి యత్నించు అని హితవు చెప్పాడు. అయినా తన కోపాన్ని అణుచుకోవడానికి కంసుడు వసుదేవుని అతని భార్యను పట్టుకొని ఇనుప సంకెళ్లతో బంధించాడు. తనకు లభించిన కొత్త సమాచారం గురించి చర్యను ఆరంభిస్తూ అతడు కేసియను అసురుని రప్పించి బృందావనంనకు వెళ్ళి కృష్ణబలరాములను వధించమని ఆజ్ఞాపించాడు.
తరువాత కంసుడు ప్రవీణులైన మావటి వాండ్రను, చాణూర, ముష్టిక, శల తోషలాది మల్లురను పిలిపించి వారితో, మిత్రులారా, నేను చెప్పేది సావధానంగా వినండి. బృందావనంలోని నందుని ఇంట కృష్ణ బలరాములనే ఇరువురు సోదరులు ఉన్నారు. నిజానికి వారు వసుదేవుని తనయులు. నేను కృష్ణుని చేత వధించబడనున్నట్లు మీకు తెలిసే ఉంటుంది. దీనిని గురించి భవిష్యవాణి చెప్పబడింది. మీరిప్పుడు ఒక మల్లయుద్ధ పోటీని ఏర్పాటు చేయండి. ఆ ఉత్సవాన్ని తిలకించడానికి దేశం నలుమూలల నుండి ప్రజలు వస్తారు. ఆ సోదరులు ఇద్దరు కూడా ఇక్కడకు వచ్చేటట్టు నేను చూస్తాను. అప్పుడు మల్లయుద్ధ రంగంలో మీరు వారిని చంపేయండి అని అన్నాడు. అతడు మావటి వాండ్రతో పలుకుతూ, కువలయా పీడమనే మత్తగజాన్ని మల్లయుద్ధ ప్రాంగణ ద్వారంలోనే నిలపండి. కృష్ణ బలరాములు అరుదించగానే పట్టుకొని ఏనుగు చేత వారిని చంపించండి అని చెప్పాడు.
తరువాత కంసుడు యదువంశీయుడైన అక్రూరునికి కబురు పెట్టాడు.
అక్రూరుడు రాగానే కంసుడు మర్యాదగా కరచాలనము చేసి పలుకుతూ, అక్రూరా, భోజ యదువంశాలలో నిన్ను మించిన మిత్రుడు నిజానికి వేరొక్కడు లేడు. నీవు పరమ దానశీలుడవు కనుక నేను నిన్నొకటి అడుగుతున్నాను. నీవు వెంటనే బృందావనానికి వెళ్ళి కృష్ణ బలరాములనే ఇద్దరు బాలురను చూడవలసింది. వారు నందుని తనయులు. వారి కొరకే ప్రత్యేకంగా తయారు చేయబడిన ఈ రథాన్ని తీసుకుని వెళ్ళి శీఘ్రమే వారిని ఇక్కడకు తీసుకుని రావాల్సింది. ఇది నేను అభ్యర్థిస్తున్నాను. ఆ బాలురు ఇద్దరిని చంపడమే నా పన్నాగము. వారు ద్వారము చెంతకు రాగానే అక్కడ వేచి ఉన్నట్టి కువలయాపీడము వారిని చంపుతుంది. కానీ ఒకవేళ వారు దానిని తప్పించుకుంటే మల్లులతో పోటీపడి ఆ యోధులచే చంపబడతారు. ఇది నేను వేసిన ప్రణాళిక. ఆ బాలులను చంపిన తర్వాత వృష్ణి భోజ వంశాలకు ఆధారమైనట్టి వసుదేవనందులను నేను వధిస్తాను. నా తండ్రి ఉగ్రసేనుని, అతని సోదరుడైన దేవకుని కూడా నేను సంహరిస్తాను. ఎందుకంటే నిజానికి వీరు శత్రువులు, నా రాజ్య పరిపాలనకు అవరోధాలు అయి ఉన్నారు. ఆ విధంగా నా శత్రువులందరినీ ఏరివేస్తాను. జరాసంధుడు నా మామగారు. నాకు ద్వివిధుడనే వానరమిత్రుడు కూడా ఉన్నాడు. దేవతలకు ఆధారమై ఉండే ధరాతలముపైని రాజులందరినీ వీరి సహాయంతో అతి సులభంగా వధించవచ్చును. ఇది నా ఆలోచన. ఈ రకంగా నేను విరోధిరహితంగా అవుతాను. అడ్డు లేకుండా ప్రపంచాన్ని పాలించగలగడము ఎంతో ఆనందదాయకమే కదా. శంబరుడు, నరకాసురుడు, బాణాసురుడు నా సన్నిహిత మిత్రులు. దేవతలకు ఆధారమయ్యే రాజులపై నేను యుద్ధాన్ని ఆరంభించినప్పుడు వీరంతా నాకు ఎంతో సహాయం చేస్తారు. నిశ్చయంగా నేను శత్రువులను నశింపజేస్తాను. కనుక వెంటనే బృందావనానికి వెళ్ళి మధురానగరి వైభవాన్ని చూచేందుకు, మల్లయుద్ధ పోటీలో పాల్గొనేందుకు కృష్ణ బలరాములను ఇక్కడికి తీసుకుని రావాల్సినది అని అన్నాడు.
కంసుని ప్రణాళికను విన్న తర్వాత అక్రూరుడు మాట్లాడుతూ, రాజా, నీ రాజకీయ కలాపాలలోని అడ్డంకులను భగ్నపరచడానికి అద్భుతమైన ప్రణాళికనే వేశావు. కానీ నీ కార్యము సఫలమైనా కావచ్చును లేదా నిష్ఫలమైనా కావచ్చును. కనుక సమచిత్తాన్ని కలిగి ఉండు. ఏది ఏమైనా సంకల్పమే మన వంతు. కానీ నీ ప్రతిపాదనకు వ్యతిరేకంగా నేను చెప్పేది ఏదీ లేదు. మిత్రునిగా నేను నీ ఆజ్ఞను నెరవేర్చి నీవు కోరినట్లు కృష్ణ బలరాములను ఇక్కడికి తీసుకుని వస్తాను అని అన్నాడు.
ఆ విధంగా మిత్రులకు పలు రీతులలో ఉపదేశించిన తర్వాత కంసుడు నిష్క్రమించాడు. అక్రూరుడు స్వగృహానికి వెళ్ళాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.